Hello friends, welcome back to our YouTube channel Friendly Food and Vlogs. అదేంటి ఎప్పుడు వంటలు చూపించేది ఈరోజు వరి పొలాలు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఆ వరి పొలం పక్కన ఒక అమ్మవారు ఉంటుందన్నమాట. ఆ అమ్మవారి దగ్గర ఈరోజు పాలు పొంగించడానికి వెళ్తున్నా. మీకు ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు కింద ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం అక్కడ వరకు ఇలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట.
బియ్యం
ఎన్ని బియ్యం వస్తాయి అందులో నుంచి?
ఎక్కువ.
ఎక్కువ వస్తాయా? నువ్వు రోజు తినేది ఆ బియ్యమేనా? నిదానంగా నడుచుకుంటూ టెంపుల్ వరకు అయితే వచ్చేసామన్నమాట. నడిచేటప్పుడు మనం కంఫర్ట్గా ఉండి కొంచెం చెప్పులు వేసుకుంటే మంచిగా నడవచ్చు. హీల్స్ అట్లాంటివి వేసుకున్నామంటే కింద పడే ప్రమాదం ఉంటుంది. ఇలా ఇక్కడికి వచ్చేసిన తర్వాత చుట్టూ మొత్తం కొంచెం క్లీన్ చేసేసుకొని పొయ్యిరాలు ఉంటాయి కదా, వాటికి పసుపు కుంకుమ అయితే చల్లేసామన్నమాట. ఇలా పసుపు కుంకుమ వేసిన తర్వాత పొయ్యిరా చేసుకోవాలి. పొయ్యిరా చేసుకోవడానికి పుల్లలు కూడా మేము ఇంటి దగ్గర నుంచే తెచ్చేసుకున్నాం. ఇలా పొయ్యి అంటించేటప్పుడు ఓపెన్ ఏరియాలో ఎక్కువ గాలి వస్తుంది కాబట్టి అలా గాలి వచ్చినప్పుడు ఆర్తకర్పూరం బిళ్ళలు వేసేసి వెలిగించుకుంటే పొయ్యి త్వరగా అంటుకుంటుంది. ఇలా వెలిగించేసిన తర్వాత మనం ఎందులో అయితే పాలు పొంగించాలనుకుంటున్నామో ఆ కుండకి ఇలా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టేసుకోవాలన్నమాట. కుండనే కాదు, కొంతమంది రాతిండి గిన్నెలు వాటిలలో కూడా పాలు పొంగించుకుంటూ ఉంటారు. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అందులో పాలు పొంగించేసుకోవచ్చు. ఇలా మేమైతే ఈరోజు మట్టి కుండలో పాలు పొంగించుకున్నాం. కొత్త మట్టి కుండ అనమాట. కొత్త మట్టి కుండలో ఇలా పాలు పొంగల్ చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా సూపర్ వచ్చింది అసలు. ఇలా పాలు పొంగించే దాని చుట్టూ పసుపు రాసేసి ఇలా కుంకుమతో బొట్లు పెట్టేసుకోవాలి. ఈలోపు మన పొయ్యి కూడా అంటేసుకుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న కుండని పొయ్యి మీద పెట్టేసుకొని అందులో పాలు యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను. ఈ అమ్మవారి దగ్గర మనం వరి పొలం కోతలు కోస్తాం కదా, కోతలు కోసే ముందు కానీ లేదంటే నాట్లు వేసే ముందు కానీ ఇలా పాలు పొంగించుకుంటూ ఉంటారు అందరూ. ఆషాఢ మాసంలో ఎక్కువగా పాలు పొంగించుకుంటూ ఉంటారు. ఆషాఢ మాసంలో అప్పుడు మనకి వరి పొలాలు వేసి ఉండవు కాబట్టి చాలా గాలి అయితే వస్తుందన్నమాట. ఎక్కువగా ఆషాఢ మాసంలోనే పొంగించుకుంటూ ఉంటారు. అప్పుడు కుదరకపోతే నాట్లు వేసే ముందు కానీ లేదంటే ఇలా కోతలు కోసే ముందు కానీ పొంగించుకుంటూ ఉంటారనమాట. పాలు అయితే చక్కగా పొంగిపోయాయి. కాకపోతే మట్టి కుండలో అయ్యేసరికి అది వేడొచ్చి పొంగేసరికి కొంచెం టైం అయితే పట్టింది, కానీ పాలు మాత్రం చాలా చక్కగా పొంగిపోయాయి. ఇలా పాలు పొంగిన తర్వాత అందులో మనం నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. బియ్యాన్ని నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది. పాలల్లో బియ్యం వేసినప్పుడు ఉడకటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం ముందే నానబెట్టుకేసుకున్నామంటే ఈజీగా త్వరగా ఉడుకుతుంది అనమాట. ఇలా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనకి బియ్యం ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి అది ఉడికేలోపు ఇలా అమ్మవారిని మనం అలంకరించుకోవాలి. ఇక్కడ పంతులు గారు అయ్యగారు అలా ఎవరు ఏమీ ఉండరు, మనమే పూజ చేసేసుకోవాలన్నమాట. ఇలా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా పసుపు పూసేసి బొట్లు పెట్టేసుకొని పూలతో అలంకరించుకోవాలి. అమ్మవారిని ఇలా అలంకరిస్తుంటే భలే అనిపించింది అసలు.
ఈలోపు మన రైస్ కూడా మొత్తం ఉడికిపోయింది చాలా మెత్తగా. మనం పరమాన్నం చేసేటప్పుడు పలుకు ఉండకుండా మెత్తగా వండుకుంటే ఆ పరమాన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టెంపుల్ దగ్గర పరమాన్నం చేసినప్పుడు గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఎక్కువ వాటర్, ఎక్కువ పాలు పోసేసి లూజ్ లూజ్గా చేసే అంత టేస్ట్ అనిపించదు. కొంచెం గట్టిగా చేసుకుంటేనే గుడి దగ్గర ప్రసాదం అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో అలా బెల్లం యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఆ వేడికి అదే కరిగిపోతుంది అనమాట. బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయిన తర్వాత యాలకుల పొడి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉంచేసుకోవాలి. అక్కడ ఎదురుగా అమ్మవారి ఎదురుగా అలా ప్రసాదం చేస్తుంటే భలే అనిపించిందిలే అసలు. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసినప్పుడు పరమాన్నం టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. కొంతమందికి పరమాన్నంలో నెయ్యి వేస్తే అంతగా నచ్చదు. మీకు పరమాన్నంలో నెయ్యి వేస్తే ఇష్టమా, ఇష్టం ఉండదా? కామెంట్ చేయండి. ఇలా నెయ్యి యాడ్ చేసేసుకున్న తర్వాత మనం ఆ పాల పొంగల్ని దించేసుకోవాలి. దించేసుకొని చేత్తో పట్టేసుకొని ఒక త్రీ టైమ్స్ అమ్మవారి చుట్టూ తిరగాలన్నమాట.
ఇలా పాల పొంగల్ పట్టుకొని అమ్మవారి చుట్టూ త్రీ టైమ్స్ ప్రదక్షిణ చేయాలి.
ఇలా ప్రదక్షిణ చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టేసి దీపారాధన చేసేసుకోవాలి. అంత చుట్టూ ఓపెన్ ప్లేస్లో దీపారాధన చేయటం అంటే అసలు చాలా కష్టం. కానీ ఆ రోజు మాకైతే చాలా మంచిగా దీపారాధన అయితే వెలిగిపోయింది, మంచిగా వెలుగుతూనే ఉంది. ఇలా దీపారాధన చేసేసి నైవేద్యం పెట్టేసి అమ్మవారి దగ్గర చీర కూడా పెట్టేసుకున్నాము. చీర పెట్టేసిన తర్వాత హారతి అయితే ఇచ్చేసామన్నమాట. ఇలా హారతి ఇస్తే మన పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. హారతి ఇచ్చేసిన తర్వాత మేము కూడా హారతి తీసేసుకొని అమ్మవారికి ప్రసాదం పెట్టాం కదా నైవేద్యంగా, మేము కూడా అక్కడే కూర్చొని కొంచెం ప్రసాదం అయితే తిన్నామన్నమాట. చుట్టూ పచ్చని పొలాలు, చల్లని గాలి, మధ్యలో అలా పూజ చేసేసుకొని ప్రసాదం తింటుంటే ఎంత పీస్ఫుల్గా అంటే పాజిటివ్ వైబ్స్ అనిపించింది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది, మైండ్ అంతా రిలాక్స్గా అయిపోయింది అనమాట. ఆ కొంచెం సేపు అసలు ఏదో ప్రపంచంలో ఉన్నట్లు అనిపించింది. అమ్మవారి దగ్గర అలా కూర్చొని ఉంటే ఏదో పాజిటివ్ వైబ్స్, అదొక రకమైన ఫీల్ ఉంటుందన్నమాట. మీకు కూడా అలానే అనిపిస్తుందా? మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. కొంచెం సేపు అలా కూర్చొని ఇంటికి వెళ్ళిపోయాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.